తెలంగాణలో ఫ్యామిలీ డిజిటల్ కార్డుల జారీకి సంబంధించి 119 నియోజకవర్గాల్లో క్షేత్రస్థాయిలో పైలట్ ప్రాజెక్టుగా చేపట్టనున్న ప్రక్రియను సమర్థవంతంగా చేపట్టాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. ప్రతి నియోజకవర్గం పరిధిలో ఒక పట్టణ, ఒక గ్రామీణ ప్రాంతాన్ని ఎంచుకోవాలని సూచించారు. ఒకవేళ పూర్తిగా పట్టణ, నగర నియోజకవర్గం అయితే 2 వార్డులు, డివిజన్లు, పూర్తిగా గ్రామీణ నియోజకవర్గం అయితే 2 గ్రామాల్లోనూ మొత్తంగా 238 ప్రాంతాల్లో క్షేత్రస్థాయి పరిశీలన చేపట్టాలని ముఖ్యమంత్రి సూచించారు. ఫ్యామిలీ డిజిటల్ కార్డులకు వార్డులు, డివిజన్లలో జనాభా ఎక్కువగా ఉండే అవకాశం ఉన్నందున పరిశీలనా బృందాల సంఖ్యను పెంచుకోవాలని సీఎం సూచించారు. ఫ్యామిలీ డిజిట్ కార్డుల పైలట్ ప్రాజెక్ట్ సేకరించే వివరాల ఆధారంగా అధికారులు ముఖ్యమంత్రికి వివరిస్తారు. 119 నియోజకవర్గాల్లో క్షేత్రస్థాయి పరిశీలన చేపట్టనున్న గ్రామాలు, వార్డులు, డివిజన్ల ఎంపిక పూర్తయిందని అధికారులు సీఎంకు వివరించారు. ఈ సందర్భంగా పైలట్ ప్రాజెక్టును ఎన్ని రోజుల పాటు చేపడతారని సీఎం ప్రశ్నించారు. అక్టోబర్ 3వ తేదీ నుంచి 7వ తేదీ వరకు 5 రోజుల పాటు చేపడతామని అధికారులు తెలిపారు. ఈ సందర్భంగా కుటుంబ సభ్యులంతా సమ్మతిస్తే కుటుంబం ఫోటో తీయాలని, అది కేవలం ఆప్షనల్ గా ఉండాలని, కుటుంబం సమ్మతి లేకుంటే ఫోటో తీసుకోవాల్సిన అవసరం లేదని ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. క్షేత్రస్థాయి పరిశీలనకు సంబంధించి ఉమ్మడి జిల్లాలకు ఉన్న నోడల్ అధికారులు కలెక్టర్లకు మార్గనిర్దేశనం చేశారు. అప్పుడే కార్యక్రమం పగడ్బందీగా కొనసాగుతుందని సీఎం అభిప్రాయం వ్యక్తం చేశారు. ప్రభుత్వం వద్దనున్న రేషన్ కార్డు, పెన్షన్, స్వయం సహాయక సంఘాలు, రైతు భరోసా, రుణమాఫీ, బీమా, ఆరోగ్యశ్రీ, కంటి వెలుగు తదితర డేటాల ఆధారంగా ఇప్పటికే కుటుంబాల గుర్తింపుకు సంబంధించిన ప్రక్రియ పూర్తయిందని, పైలట్ ప్రాజెక్టులో దాన్ని నిర్ధారించుకోవడంతో పాటు కొత్త సభ్యులను జత చేస్తామని, మృతి చెందిన వారిని తొలగిస్తామని అధికారులు వివరించారు. కుటుంబ సభ్యుల వివరాల నమోదు, మార్పులు చేర్పుల విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులకు సూచించారు. ఎటువంటి పొరపాట్లకు తావివ్వొద్దని అధికారులను సీఎం రేవంత్ రెడ్డి హెచ్చరించారు. పైలట్ ప్రాజెక్టుతో బయటకొచ్చిన సానుకూలతలు, ఎదురైన ఇబ్బందులతో నివేదిక తయారు చేయాలని రేవంత్ రెడ్డి సూచించారు. ఆ నివేదికపై చర్చించి లోపాలను సవరించిన తర్వాత పూర్తి స్థాయిలో క్షేత్రస్థాయి పరిశీలన చేపడతామని ముఖ్యమంత్రి తెలిపారు.